బాధ్యత లేదు. నీ జీవితంలో ప్రార్థన ఉంది, కానీ ఏ ప్రార్థన లేదు? భారముతో కూడిన ప్రార్థన లేదు. ఈ సింహాసనాన్ని జయించాలంటే ఊరికనే సింహాసనము రాదు. ఇశ్రాయేలు ప్రజలు అమాలేకీయులను జయించాలి. జయించాలంటే వారు తమకు తాము శుద్ధి చేసుకుంటున్నారు, తమకు తాము పరీక్షించుకుంటున్నారు, తమ తాము సరి చేసుకుంటున్నారు. రెండవదిగా విధేయత కలిగి ప్రవర్తిస్తున్నారు, లోబడి ప్రవర్తిస్తున్నారు. మూడో, భారము కలిగి ప్రార్థన జీవితం కలిగి ఉంది, భారమైన ప్రార్థన ఉంది. ఈ స్థితి కలిగిన కారణాన్ని బట్టి అమాలేకీయుల పైన ఇశ్రాయేలు ప్రజలు జయాన్ని పొందారు. ఇశ్రాయేలు ప్రజలు అమాలేకీయుల పైన జయాన్ని పొందారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున నీ చుట్టూ నిన్ను వెంటాడుతున్న ప్రజలు ఆ అమాలేకులు అనేటువంటి లక్షణాలు కలిగిన వారు లోకములో నిన్ను అనేకులు చుట్టుముట్టి ఉన్నారు, నిన్ను చుట్టుముట్టి ఉన్నారు. అయితే ఈ దినాన నువ్వు గుర్తించాల్సిన విషయం ఏమిటో తెలుసా? దేవుడు అమాలేకుల పైన నీకు జయము రావాలి అని కోరుకుంటున్నాడు. ఆ జయము రావాలి అని అంటే ఈ లక్షణాలను కలిగి ఉండాలి. ఈ లక్షణాలను కలిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా అమాలేకుల పైన నువ్వు జయాన్ని పొందగలవు. తాను చెడిన గాడిద వనమల్లా చెడిపేసినట్టు అమాలేకులు వాళ్ళు చేరరు, చేరే వాళ్ళను చేరనీయరు. అలాంటి లక్షణాలు కలిగి ఉన్నాయి కనుక అమాలేకుల పైన, అలాంటి శత్రువుల పైన నువ్వు జయాన్ని పొందాలి. ఆ కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మోకరించి.